కడప తర్వాత, కడప పార్లమెంటు స్థానం తర్వాత మనం ఇప్పుడు నంద్యాల పార్లమెంటు స్థానంలో ఎవరు గెలబోతున్నారు ఏంటని చూద్దాం. నంద్యాల పార్లమెంటు స్థానం ఈసారి చూస్తే టగ్ ఆఫ్ వార్ ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఎవరు పోటీ చేసినా కానీ ఇక్కడ టైట్ సిచ్యువేషన్ ఉంటుంది, కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. దానిలో ఈ యొక్క నంద్యాల పార్లమెంటు స్థానంలో మనం మన యొక్క అసెంబ్లీ స్థానాలను చూసుకున్నట్లయితే ఆళ్లగడ్డ, శ్రీశైలం, నందికొట్కూర్ ఇది ఎస్సీ నియోజకవర్గం, ప్రాణ్యం, దాంతోపాటు నంద్యాల, బనగానపల్లె, డోన్, ఈ మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దీన్ని మనం చూస్తున్నట్టయితే ఆళ్లగడ్డలో మాత్రం ఈసారి హోరాహోరీ తప్పదు అని చెప్తున్నారు. శ్రీశైలం మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ షూర్గా గెలుస్తుందని చెప్తున్నారు. నందికొట్కూర్ ఎస్సీ, ఎందుకంటే 2019 ఎలక్షన్స్లో ఇక్కడ ఆదర్ ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆదర్ అయిన ఎమ్మెల్యేగా గెలిచారు. బట్ ఇప్పుడు ఇక్కడ ఆదర్కి ఇక్కడ టికెట్ లేరు, వేరే వాళ్ళు వస్తున్నారు. బట్ ఇక్కడ మాత్రం టీడీపీ అండ్ వైఎస్ఆర్సీపీకి గట్టి పోటీ వచ్చే అవకాశం ఉంది. దాని ప్రాణ్యం మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ 100% గెలుస్తుందని చెప్తున్నారు. దాంతోపాటు నంద్యాల కూడా ఈసారి హోరాహోరీ తప్పదని చెప్తున్నారు. బనగానపల్లి కూడా సేమ్ సిచ్యువేషన్, బనగానపల్లి కూడా సేమ్ సిచ్యువేషన్, ఇక్కడ హోరాహోరీ తప్పదు. డోన్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్తున్నారు. టోటల్గా నంద్యాల పార్లమెంటు మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వేలో నంద్యాల పార్లమెంటు స్థానం ఇక్కడ హోరాహోరీ తప్పదంటున్నారు. దాంతోపాటు అసెంబ్లీలో కూడా సేమ్ పరిస్థితి ఉంది. ఆళ్లగడ్డ చూసుకున్నట్లయితే అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ రన్ అవుతుంది ఆళ్లగడ్డలో. దాంతోపాటు నందికొట్కూరు, దాంతోపాటు నంద్యాల, బనగానపల్లె, ఈ 4 స్థానాలు హోరాహోరీ తప్పదు. ఒకటి శ్రీశైలం, అది టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది. డోన్ ఏదైతే ఉందో అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇది ఇక్కడ సిచ్యువేషన్. దాంతోపాటు ఓట్ షేర్ని ఒకసారి చూద్దాం. టీడీపీ అండ్ జనసేన పార్టీకి ఇక్కడ 48% ఓట్ షేర్ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేవలం 6% ఓట్ షేర్ వస్తుంది అని చెప్తున్నారు. టోటల్గా నంద్యాల చూసుకున్నట్లయితే మనం ఒంగోలులో కూడా సేమ్ సిచ్యువేషన్ మనం చూసాం. ఒంగోలులో సేమ్ సిచ్యువేషన్ అంటే కీన్ కంటెస్ట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట, హోరాహోరీ ఎక్కువ ఉంటుంది. అంటే రెండు పార్టీలు ఎక్కడైతే బలంగా ఉంటాయో అక్కడ, రెండు పార్టీలు ఎక్కడైతే బలంగా ఉంటాయో అక్కడ హోరాహోరీ తప్పదని తెలుస్తుంది. అంతకుముందు మనం ఒంగోలులో చూసాం, నెక్స్ట్ మాత్రం ఇప్పుడు నంద్యాలలో Nandyala Lok Sabha, Allagadda assembly, Srisailam assembly, Nandikotkur assembly, Nandyal assembly, Banaganapalle assembly, ఈ మొత్తం స్థానాలు హోరాహోరీ తప్పదు. శ్రీశైలంలో టీడీపీ అండ్ డోన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది అని తెలుస్తుంది.